నమస్తే, welcome to our channel. Viveka హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి ఈ కేసుపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం వివేకా కుమార్తె సునీత, అదేవిధంగా అల్లుడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, అదేవిధంగా సిబిఐ విచారణాధికారి రామ్ సింగ్ పై ఉన్నటువంటి కేసులను క్వాష్ చేస్తామని ధర్మాసనం తెలిపింది. మరి సునీత తరపున న్యాయవాది సిద్ధార్థ్ లూత్రా వాదనలు వినిపిస్తూ అవినాష్ రెడ్డితో సహా మిగతా నిందితుల బెయిల్ రద్దు చేయాలని, మరి ఈ కేసుకు మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డే అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఈ కేసు విచారణను సెప్టెంబర్ 9కి వాయిదా వేసింది ధర్మాసనం. మరి సెప్టెంబర్ 9న ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
వివేక హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందామని చెప్పుకోవచ్చు సార్. వివేక కుమార్తె, అల్లుడు, అదేవిధంగా సిబిఐ అధికారి అయినటువంటి రామ్ సింగ్ పైన ఉన్నటువంటి కేసులను క్వాష్ చేస్తామని, అదేవిధంగా సిద్ధార్థ్ లూత్రా వాదనలు వినిపిస్తూ ఈ మాస్టర్ మైండ్ ఈ కేసుకి అవినాష్ రెడ్డి అని చెప్పి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఈ వివేక కేసు 6 సంవత్సరాలుగా వస్తున్నా ఎక్కడా కూడా అవినాష్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు. మరి ఈ రోజు ప్రస్తావించడం జరిగింది. సెప్టెంబర్ 9న ఈ కేసు విచారణ వాయిదా వేశారు. ఏం జరగబోతుందంటారు సెప్టెంబర్ 9న?
రామ్ సింగ్ పైన, సునీత, రాజశేఖర రెడ్డి పైన తప్పుడు కేసులు క్వాష్ చేస్తామని supreme court అనడం అది నిజంగా జగన్మోహన్ రెడ్డికి చెంపదెబ్బ. ఎందుకని ఆ కేసులు పెట్టించిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ అతను నిష్పాక్షికంగా నిజాయితీగా ఆయన విధులు ఆయన నిర్వహిస్తుంటే మమ్మల్ని బెదిరించాడు, బ్లాక్మెయిల్ చేశాడు, మమ్మల్ని తప్పుడు సాక్ష్యాలు చెప్పమని ఒత్తిడి చేస్తున్నాడు అని కేసులు పెట్టారు. ఇప్పుడు అది క్వాష్ మరి చేస్తానని supreme court చెప్పడం రామ్ సింగ్కి ఊరట. తనపైన తన భర్త పైన కేసు క్వాష్ చేస్తా అనడం సునీతకి ఏమంత ఊరట కాకపోవచ్చు. ఎందుకంటే తనకి ఒకటే ఊరట, ఏది? హంతకులకు శిక్ష పడితేనే సునీతకి ఊరట. ఇవన్నీ చిన్న చిన్న అంశాలు, వీటికి వెనకబోయేది కాదు సునీత. ఆమె పోరాటం మనం చూసాం, 6 ఏళ్లుగా పోరాటం చేస్తుంది. ఇప్పుడు ఈరోజు పరిణామాలు supreme court లో కీలక పరిణామాలు. దెబ్బ మీద దెబ్బ అవినాష్ రెడ్డికి. అవినాష్ రెడ్డి నిన్న జనం కోర్టులో ఓడిపోయాడు. ఇది pulivendula, ఒంటిమిట్ట జడ్పీటీసీలు 2 అతను గెలిపిస్తానని భుజాలకు ఎత్తుకుంటే డిపాజిట్లు పోయాయి. అంటే అవినాష్ రెడ్డి అంటే ఎంత అసహ్యం అక్కడ ప్రజల్లో ఉందో ఆ ప్రజా తీర్పే మనకి చెప్తాను. సొంత జిల్లా, సొంత నియోజకవర్గం, సొంత మండలంలో జగన్ నిలబెట్టిన అభ్యర్థికి డిపాజిట్లు పోయాయి. ఇప్పుడు 600 ఓట్లు కూడా రాలేదంటే 61,000 ఓట్లతో మెజార్టీతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి అక్కడ. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇప్పటికైనా వాళ్ళల్లో పశ్చాత్తాపం, పరివర్తన వస్తుందా? వచ్చేవాళ్ళైతే వాళ్ళు మరి అంత కిరాతకంగా ఎలా హత్య చేస్తారు? సిద్ధార్థ లూథ్రా మాట్లాడుతూ అసలు ఈ హత్య వెనుక మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డి అని తేల్చాడు. ఇప్పుడు ఇప్పటివరకు పాత్రధారులే అరెస్ట్ అయ్యారు, సూత్రధారులు ఎవరో తేల్చాల్సి ఉంది అన్నాడు. ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ విచారణలో సిబిఐ ముందు హాజరు కావాల్సిన పరిస్థితి వస్తుందా?
ఎందుకంటే ప్రపంచానికి ఈ హత్య గురించి తెలియకముందే జగన్ అన్నకు తెలుసు అని. అజయ్ కల్లాం కూడా అదే వాంగ్మూలం ఇచ్చాడు. ఈ హత్య గురించి ప్రపంచానికి తెలిసింది ఉదయం 6 గంటల తర్వాత, కానీ జగన్మోహన్ రెడ్డికి 5ంటికే తెలుసు అని ఎవరన్నారు? అజయ్ కల్లాం ఇచ్చాడు. ఆ తర్వాత అసలు నాకు తెలియదు వాళ్ళు రికార్డ్ చేస్తున్నారని అని అన్నాడు. అది వేరే విషయం. మేనిఫెస్టో కమిటీ మీటింగ్కి మేము ఇద్దరం వెళ్ళాం. ఉమారెడ్డి కూడా ఉన్నాడు, అవినాష్ ఎవరు, అజయ్ కల్లాం. పైకి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, పైనుంచి కబురు వస్తే కిందకు వచ్చి బాబాయ్ నోమోర్ అని చెప్పాడు. ఇక్కడ ఒకటి, జగన్మోహన్ రెడ్డి ఈ హత్యలో ఆయన పాత్ర ఏంటి? ఆయన ప్రోద్బలంతో ఈ హత్య జరిగిందా, ప్రమేయంతో జరిగిందా, హత్య చేసినాక ఆయనకి చెప్పారా? ఇప్పుడు కేసులో భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, అవినాష్ రెడ్డి అరెస్ట్ ఒక ప్రహసనంగా మారింది. ఆ రోజు అరెస్ట్ చేయడానికి వస్తే సిబిఐ, అతను పారిపోయాడు. అతను పారిపోతూ ఏం చేశాడు, ఒక పెద్ద చేజింగ్ సినిమాల్లో జరిగినట్టుగా జరిగింది. అతను వాళ్ళ అమ్మకి ఏదో గుండెపోటు వచ్చిందని చెప్పి వాళ్ళ అమ్మనేమో అటు pulivendula నుంచి కర్నూలు తీసుకొచ్చారు, అక్కడ హాస్పిటల్లో పెట్టారు. ఇతను ఇక్కడ హైదరాబాద్ నుంచి పారిపోయి కర్నూలు హాస్పిటల్లో దాక్కుని బయటకు రాకుండా మొత్తం చుట్టూతో వందల మంది పోలీసు కార్యకర్తలు, మంత్రులు, లేకపోతే అప్పటి ఎమ్మెల్యేలని కాపలా పెట్టుకున్నాడు. సిబిఐ అరెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు గెస్ట్ హౌస్లో ఉన్నారు. కర్నూలులో ఉద్రిక్తత, యుద్ధ వాతావరణం. 3 రోజులు వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇవాళ చేస్తారు, రేపు చేస్తారు. ఎస్పీ చేతులు ఎత్తేసాడు. ఎస్పీ ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేస్తే అవినాష్ని లా అండ్ ఆర్డర్ నా చేతిలో ఉండదన్నాడు. ఎస్పీ చెప్పాడా? ఎస్పీతో జగన్మోహన్ రెడ్డి చెప్పించాడా? అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి. అదొక ఫెయిల్యూర్. అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా వివేక హంతకులను ఎలా కాపాడాడు, చివరికి ఆ హంతకులను పట్టుకోవటానికి వచ్చిన ఎస్పీపై కేసు పెట్టించారు, ఆ మృతుడి కూతురు అల్లుడి పైన కూడా కేసులు పెట్టించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు సునీతతో, అవినాష్ రెడ్డిని ఇప్పుడు అరెస్ట్ చేస్తే, అవినాష్ రెడ్డి మీద కేసు పెడితే బీజేపీలో చేరిపోతాడు, అతనికి ఏం కాదన్నాడు. నాకేమీ కాదు, నా మీద ఇంకో కేసు అవుద్ది, ఇప్పుడు ఆల్రెడీ 12 ఉన్నాయి, 13 అవుద్దనో ఏదో అన్నట్టున్నాడు. ఏమో నువ్వు మీ ఆయనే చంపించారేమో అనే మాట కూడా అన్నాడంటే జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం అక్కడ బయటపడింది. అంటే ఈ హత్యలో ఆయన ప్రమేయం ఉందా, ప్రోద్బలం ఉందా అంటోంది అందుకే అన్నమాట.
అక్కడ ఉన్నటువంటి హత్యలో పాల్గొన్నవాళ్ళు దస్తగిరి, అతను కూడా చెప్పాడు ఏమని, నిన్ను మేము కాపాడుకుంటాం, ఇప్పుడు 40 కోట్లు ఏమో సుపారీ ఇచ్చారన్నారు, అందులో కొంత డబ్బు కూడా పట్టుబడింది అమ్మున్న అనేవాడి దగ్గర, నగదు దొరికింది, ఆయుధం దొరికింది, ఆ గొడ్డలి ఎక్కడ కదిరిలో కొన్నారనో ఏదో చెప్పాడు. ఆ దస్తగిరి వేరే కేసులో ఏదో జైల్లో ఉంటే ఈ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు అక్కడ మెడికల్ క్యాంప్ అని వెళ్తాడు. అతను అప్పుడే హాస్పిటల్ పెట్టాడు, ఒక జూనియర్ డాక్టర్. అతనికి అసలు ఆ పర్మిషన్ ఎవరిచ్చారు అతన్ని పంపించటం, అక్కడ దస్తగిరిని బెదిరించటం, ప్రలోభ పెట్టడం, 20 కోట్లు ఇస్తాం రామ్ సింగ్ మీద చెప్పు అంటే చైతన్య రెడ్డి పాత్ర, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పాత్ర. ఇప్పుడు వాళ్ళు బెయిల్పై ఉన్నారు. ఎవరు? భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. వాళ్ళు మొన్న pulivendula ఎలక్షన్ జెడ్పీటీసీ వస్తే ఫోన్లు చేసి బెదిరించారని ఏదో నోటీసులు కూడా ఇచ్చిన నేపథ్యంలో సెప్టెంబర్ 9 ఏం జరుగుద్ది? ఇప్పుడు సిబిఐ ఏం చెప్పింది? అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయమని చెప్పింది. మరి సెప్టెంబర్ 9న అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుద్దా? జైలుకి వెళ్తాడా? అదే అంటోంది, దెబ్బ మీద దెబ్బ. ఏది అక్కడేమో ఓడిపోయాడు జడ్పీటీసీ, ఇక్కడ ఇప్పుడు జైలుకి వెళ్ళాలా?
నిందితులకు మరణ శిక్ష కూడా పడవచ్చు అని చెప్పి సిబిఐ వాదించింది సార్. మరి ఏం జరగబోతుంది అంటారు సార్?
అంటే ఇది 2 ఏళ్ళు 5 ఏళ్ళు పడే శిక్ష కాదు, అలాంటి నేరం కాదు. ఈ హంతకులు చేసింది కిరాతకంగా చంపారు, గుండెపోటని డ్రామా ఆడారు, శవానికి కుట్లేశారు, కట్లు కట్టారు, పెర్ఫ్యూమ్ చల్లారు, పూలదండలతో అసలు రక్తం కనపడకుండా 2 లీటర్ల బ్లడ్ తురిపేశారు, సాక్ష్యాధారాలని ధ్వంసం చేశారు. ఇదంతా సిఐ శంకరయ్య ఎదుటే జరుగుతుంటే ఇప్పుడు దీని వెనుక మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డి అని సిబిఐ లేకపోతే సిద్ధార్థ లూథ్రా అంటున్నారంటే కారణం ఏంటి? షర్మిల ఇచ్చిన వాంగ్మూలం. ఆమె 242 ఎంతో ఆమె ఆ వాంగ్మూలం సాక్షిగా ఏమని ఇచ్చింది? ఇది కడప ఎంపీ సీటు కోసమే జరిగిన హత్య. హత్యకు ముందు బాబాయ్ నా దగ్గరకు వచ్చాడు, నుంచుంటే నేను నుంచోవాలి, లేకపోతే నువ్వు నుంచోవాలి పాప, మన కుటుంబంలో వాళ్లే అవ్వాలి తప్ప ఎంపీగా ఇంకొకళ్ళు అవ్వటానికి వీల్లేదు అని సుతరాము మా బాబాయ్ నేను పోటీ చెయ్యను చెయ్యను అన్నా కూడా చేయాల్సిందే అని ఒత్తిడి చేశాడు. నా దగ్గర మాట తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత హత్యకి గురయ్యాడు.
అసలు ఈ కేసులో ఇంతవరకు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు విచారించలేదు?
ఇప్పటికైనా సరే ఏదైతే pulivendula ప్రజలు కోరుకున్నారో, మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో అప్పుడు చూసాం, బ్యాలెట్ పేపర్లపై వాళ్ళు మా వివేకం సార్కి ఇప్పటికైనా న్యాయం జరిపించండి, ఆ న్యాయం జరుగుతుందంటారా?
Good question. ఏది? బ్యాలెట్ పేపర్తో పాటు వేసిన ఓటర్ స్లిప్. నిన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు బహిరంగ సభలో మాట్లాడుతూ ఆ స్లిప్ అదే చదివారు. ఏంటి? మా వివేకం సార్కి న్యాయం జరుగుతుందా అని అక్కడ ఓటర్లు స్లిప్పులు వేశారు. న్యాయం జరగాలి, న్యాయం జరిపించాలి. జరిపించాల్సిన బాధ్యత ఎవరిది? న్యాయస్థానాన్ని. న్యాయాన్ని బతికిస్తే న్యాయం మనల్ని బతికిస్తుంది. ఇప్పుడు ధర్మో రక్షతి రక్షిత అంటారు, ఇవాళ న్యాయో రక్షతి రక్షిత అంటోందా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.